నమస్కారం, నా పేరు Sriram Sharma. Delhi high court single judge justice Shailender Kaur ఒక విదేశీ జాతికి చెందిన అతను ఎన్డీపీఎస్ యాక్ట్ కేసును అనుసరించి అరెస్ట్ చేశారు. అంటే నార్కోటిక్ అండ్ డ్రగ్స్, నల్ల మందుల కేసులో అతని పాస్పోర్ట్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఆయన భారతదేశం వదిలి వెళ్ళడానికి వీల్లేదు. సెక్షన్ 20, 25, 29 NDPS act అనుసరించి క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. అతను పాస్పోర్ట్ ఆల్రెడీ సీజ్ అయింది కాబట్టి అతను బెయిల్ అప్లై చేశాడు, నేను బయటకు రావాలనుకుంటున్నాను అని. ఆయన పాస్పోర్ట్ ఆల్రెడీ సీజ్ అయ్యింది, ఆయన విదేశాలు వెళ్ళడానికి లేదు కాబట్టి అతనికి బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పేసి గౌరవ Delhi high court single judge justice Shailender Kaur గారు తీర్పిస్తూ బెయిల్ ఇవ్వడం జరిగింది. దీని అర్థం ఏంటి? ఒకవేళ ఆల్రెడీ పాస్పోర్ట్ సీజ్ అయిన విదేశీస్తుడికి ఇంక జైల్లో ఉండే అవసరం లేకుండా బెయిల్ ఇవ్వచ్చు అని ఈ కేసులో చెప్పబడుతోంది.